నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. పోలవరం ఎమ్మెల్యేపై అసత్య ఆరోపణలు ప్రచురించి ప్రసారం చేసిన పాదం మూర్తి నాయుడు అరెస్ట్. ఎమ్మెల్యే చిర్రి బాలరాజుపై అసత్యాలు ప్రచురించిన వ్యక్తిపై చర్యలు తీసుకున్న పోలీసులకి జన సైనికులు అభినందనలు. చట్టం యొక్క పనితీరును హర్షిస్తూ జీలిగుమిల్లి ప్రధాన రహదారిపై ఆనందం వ్యక్తం చేసిన జన సైనికులు.
దూరం అటు ఏజెన్సీ ప్రాంతం, ఇటు రెండు కూడా ఎంతో మంది ఎమ్మెల్యేలు వచ్చిన ఏ ఎమ్మెల్యే నేను పంచాయతీ ఏర్పడి మూడు వందల సంవత్సరాలు అవుతే నేటికి ఆ గ్రామంలో రోడ్డు లేదు ఒక మూలలో. బాలరాజు గారు అదేవిధంగా ఏజెన్సీ ప్రాంతంలో కొండవాగులు పొంగిపల్లి వెళ్ళిపోతుంటే ఆయన నెగ్గిన రెండు నెలల కాలంలోనే హెలికాప్టర్ ద్వారా నీటిలో మునిగిపోయి కొట్టుమిట్టాడుతున్న ప్రాణాలను హెలికాప్టర్ తెప్పించి కాపాడిన వ్యక్తి, గొప్ప వ్యక్తి చిర్రి బాలరాజు గారు. అదే అదేవిధంగా అనేక కార్యక్రమాలు, are and are package నిర్వాసితులకి సరైన సౌ సరైన సౌకర్యాలు లేవని ఆరో ప్రతిపక్షంలో ఉన్న మూడు మండలాలు ముంపు మండలాలకి are and are package ఇంత నిధులని తెచ్చిన వ్యక్తి సంవత్సర కాలంలోనే గొప్ప వ్యక్తి చిర్రి బాలరాజు గారు. అదేవిధంగా ప్రతి వాటర్, డ్రింకింగ్ వాటర్ ఇబ్బంది, మైదాన ప్రాంతంలో కానీ గిరిజన ప్రాంతంలో కానీ డ్రింకింగ్ వాటర్ ఇబ్బంది. ఆర్డర్ బై కేంద్ర గవర్నమెంట్ నుంచి నిధులు తెచ్చి ఒక్కో ట్యాంకు నలభై ఎనిమిది లక్షల రూపాయల ట్యాంకులు మన నియోజకవర్గంలో అనేక ట్యాంకులు చేయించిన వ్యక్తి మన చిర్రి బాలరాజు గారు. ఇలాగా అనేక కార్యక్రమాల మీద దూసుకు వెళ్ళిపోతున్న మన ఎమ్మెల్యే గారు ప్రతిరోజు నిత్యం ప్రజల సమస్యలపై నియోజకవర్గంలో పర్యటిస్తూ అక్కడ ఏ సమస్య ఉంది, సమస్య పరిష్కరించ.
ప్రజల కష్టాలు కష్టంగా ఉంచి నియోజకవర్గ సేవ కోసం తప్పించిన వ్యక్తి తన కుటుంబాన్ని దూరంగా కూడా ఉండి నియోజకవర్గం మొత్తం తిరుగుతూ అభివృద్ధి కార్యక్రమం అటు state government funding, central government funding తెచ్చు నియోజకవర్గ అభివృద్ధిని ముందుకు తీసుకెళ్తున్న తరుణంలో అనే కుతంత్ర మూర్తినాయుడు అనే వెధవ ఇది వార్తలేక ఆశించి ఇక ఇలాంటి వెధ మన ఎంత గిరిజనులు అటు గిరిజన ప్రాంతంలో ఉన్న ప్రజలు ప్రజలు అందరూ కలిసి తన గుండెల్లో ఇలాంటి గొప్ప ఎమ్మెల్యే మనకు దొరికాడు, ఇన్ని రోజులకి మంచి ప్రజల కష్టాలు తెలుసుకున్న ఎమ్మెల్యే దొరికాడు అనుకున్న తరుణంలో ఒక దుర్మార్గుడు, ఒక దుష్టుడు అయిన ఈ మూర్తి ఇప్పుడు అప్పుడు పేపర్లో సృష్టించి ద్వారా సృష్టి ప్రపంచానికి మన నియోజకవర్గంలో ఎమ్మెల్యే కార్యక్రమాలు తెలుస్తాయి కానీ రాష్ట్రంలో మనలో ఉన్న మిగతా ప్రాంతాలు తెలియదు. కాబట్టి ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా ఈ వెధవ తప్పుడు విధానాల్లో మన ఎమ్మెల్యే గారి మీద ప్రచారం జరిగింది. ఇలాంటి ఎగ వెధవకి సరైన బుద్ధి జరిగిందని ఈ రోజు నియోజకవర్గ ప్రజలందరూ పోలీసులు అరెస్ట్ చేసి తీసుకొచ్చారని ఇప్పుడే విన్నాం. వారు సొంతంగా ఇక్కడ కొంచెం వచ్చిన ప్రతి ఒక్కళ్ళు మూర్తి నాయుడికి సరైన గుణపాఠం జరిగింది. ఎమ్మెల్యే గారి జెన్యూనిటీ ప్రజలందరికీ తెలుస్తుంది. పోలీస్ శాఖకి వాడిని అరెస్ట్ చేసిన ద్వారా ఒక ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ ఆ ముఖం మీదే పడుతుంది.
అదే గారు చేసిన అభివృద్ధి గురించి చూపెట్టకుండా ఆయన మీద లేనిపోని నిందలు చేస్తున్న టూ పాయింట్ ఛానల్ వారికి తగిన బుద్ధి చెప్పినందుకు గవర్నమెంట్ వారికి, అదేవిధంగా మా పోలవరం నియోజకవర్గ వారికి, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అది కల చిర్రి బాలరాజు గారి మీద లేనిపోని నిందలు చేసుకుంటూ బాలరాజు గారి అని యొక్క ప్రతిష్టని భగ్నం చేస్తున్న ఈ టూ పాయింట్ ఛానల్ మూర్తినాయుడు గారికి తగిన శిక్ష విధించడానికి ప్రత్యేకమైన పోలీసు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ధన్యవాదాలు.